హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో మన పూర్వీకులు, మన పెద్దవారు తిన్న ఒక అద్భుతమైన వంటకాన్ని ఈరోజు మన ఛానల్లో చేయబోతున్నాం. అదేదో కాదండి, జొన్న సంకటి. ఈ జొన్న సంకటి మన శరీరానికి హై ఫైబర్ అండ్ హై ఎనర్జీని, హై ప్రోటీన్ కూడా అందిస్తుంది. అలాగే ఇది ప్రత్యేకంగా కూలి పనులు చేసుకునే వాళ్ళకి, ఎదిగే పిల్లలకి, ముఖ్యంగా షుగర్ వ్యాధిగ్రస్తులకి ఇది చాలా ఉపయోగకరమైన వంటకం. ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక గ్లాస్ జొన్నల్ని మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టుకుందాం. మనం ఈ జొన్నల్ని ముందుగా షాప్ దగ్గర నుంచి తెచ్చినప్పుడే వాటిని శుభ్రంగా మట్టిగడ్డలు లేకుండా చక్కగా ఏరుకొని, శుభ్రంగా మంచినీళ్ళలో కడుక్కొని, వాటిని చక్కగా ఆరబెట్టుకొని ఒక కంటైనర్లోకి మనం వాటిని స్టోర్ చేసి పెట్టుకొని ఇలా మనకు అవసరమైన ప్రతిసారి చక్కగా వాడుకోవచ్చు. మిక్సీ పట్టడం అయిపోయిందండి. ఇది ఇలా కొంచెం బరక బరకగా ఉండేటట్టు మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టిన జొన్నల్ని మనం పిండి జల్లెడలో వేసి జల్లించుకుందాం. ఇలా జల్లించుకున్న పిండిని మనం వేరే బౌల్లోకి మార్చుకుందాం. ఇదంతా జొన్న పిండి అండి. ఈ బరకగా పట్టిన జొన్నల్ని మంచినీళ్ళలో చక్కగా కడగాలి. ఈ జొన్నలు కడిగేటప్పుడు ఆ పైన అంతా పొట్టు వస్తుంది. చేదు తినగలము అనుకున్న వాళ్ళు ఆ పొట్టుని అలానే ఉంచుకోండి. తినలేము అనుకున్న వాళ్ళు పై పై నీళ్ళని వంచేసుకోండి. ఈ కడుక్కున్న జొన్నల్ని సమయం ఉన్నవారైతే నైట్ అంతా నానబెట్టుకోండి, ఉదయం బ్రేక్ఫాస్ట్గా తినేవాళ్ళు. సమయం లేని వాళ్ళు కనీసం రెండు గంటల ముందైనా వీటిని మనం నానబెట్టుకోవాలి. రాత్రి అంతా నానబెట్టిన జొన్నల్ని మనం శుభ్రంగా ఒకసారి కడుక్కోవాలి. ఆ నీళ్లు వంచేసేటప్పుడు ఆ పైన పొట్టంతా పోకుండా ఇలా జల్లెడతో పట్టుకుంటే షుగర్ వాళ్ళకి చాలా మంచిదండి. మేము అలానే తింటాం. మీరు అంత తినలేము చేదు అనుకున్న వాళ్ళు ఆ పొట్టును అలా పడేసుకోండి. రెండు గ్లాసులు నీరుని ఎసురుగా మనం పోసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకొని మనం పొయ్యి వెలిగించుకుందాం. ఇప్పుడు మనం మూత తీసి ఒకసారి దీన్ని చూసుకుందాం. చక్కగా ఉడికిందండి. ఇప్పుడు ఇందులో మనం నిన్న జల్లించి పెట్టుకున్న జొన్న పిండిని కొద్దిగా కొద్దిగా వేసుకుంటూ గడ్డలు లేకుండా చక్కగా కలుపుకుందాం. ఒకేసారి పిండి వేస్తే గడ్డ కడుతుందండి. ఇది మటుకు మీరు కొంచెం చూసి చిన్నగా నిదానంగా చేసుకోండి. అయిపోయిందండి, మన పూర్వీకులు తిన్నటువంటి జొన్న సంకటి రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిందండి మన పూర్వీకుల నాటి జొన్న సంకటి చికెన్ కర్రీతో ఈరోజు మనం టేస్ట్ చేయబోతున్నాం. ఇది చికెన్ తోటే కాదండి, పెరుగు కానీ, రోటి పచ్చడి కానీ, పప్పు కానీ, ఏ కూరలతోనైనా చాలా చక్కగా ఉంటుంది. ఇది మీరు ఉదయం బ్రేక్ఫాస్ట్గా ట్రై చేయండి, చాలా ఆరోగ్యానికి మేలు చేస్తుంది.
నెంబర్ వన్ ఉందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇలా మీరు కూడా మీ ఇంట్లో చేసి అందరికీ తినిపించండి. చాలా ఆరోగ్యానికి మంచిదండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన మరెన్నో వంటల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.